సో స్టాక్ డాడీలో ట్రైనింగ్ తీసుకుంటున్న సుందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, ట్రైనింగ్ ఎలా ఉంది ఏంటి అనేది. సో చెప్పండి, ఇక్కడ స్టాక్ డాడీలో ట్రైనింగ్ ఎలా నడుస్తుంది స్టాక్ మార్కెట్ ట్రేడింగ్కి సంబంధించి?
సో నేను 15 డేస్ బ్యాక్ ఈ బ్యాచ్లో జాయిన్ అయ్యానండి.
ఓకే.
సో డే వన్ నుంచి మాకు ప్రాక్టికల్గా రియల్ మార్కెట్ని అప్లై చేస్తూ హర్ష గారు చెప్తున్నారు.
Okay.
So I'm very much satisfied.
So ఇంతకుముందు మీరు ఎక్కడైనా ట్రైనింగ్ లాంటిది తీసుకున్నారా లేదా ఫస్ట్ టైం ఇక్కడికి రావడమా? అంటే ట్రేడింగ్ related.
Already two ఇన్స్టిట్యూషన్స్కి ఆల్రెడీ వెళ్ళాను నేను. టూ ప్లేసెస్కి వెళ్ళాను. ఒకటేమో 2023 ఎండింగ్లో వెళ్ళాను, 2024 జనవరి జూన్లో కూడా వెళ్ళాను. బట్ అక్కడ only no practical, only theoretical and real మార్కెట్కి అప్లై చేయడానికి మాత్రం ఎక్కడ ఆప్షన్ లేకుండా ఉంది. సో బట్ ఇక్కడ కంప్లీట్గా reverse, I'm impressed.
Okay. So training మీద మీ టేక్ ఏంటి? So are you trading now?
So ప్రీవియస్గా చేశాను నేను 2020 నుంచి I'm in trading.
Okay.
అంటే నేను కమాడిటీస్, క్రిప్టో అన్నీ చేశాను. బట్ ఎక్కడ కూడా ఎవరిదో కాల్స్ మీద, టిప్స్ మీద డిపెండ్ అయ్యి చేశాను. సో అదంతా కంప్లీట్గా ఇక మనం వితౌట్ నోటీస్ చేసామంటే కంప్లీట్గా లాస్ కూడా వచ్చింది, హ్యూజ్ లాస్ వచ్చాయి నాకు.
ఓకే.
బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం ట్రేడ్ చేయదలుచుకోలేదు. వన్స్ Course ఒక లెవెల్కి వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామని.
Okay. So as I mean as a student మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు చెప్పండి, ట్రైనింగ్ ఎంతవరకు అవసరం ట్రేడ్ చేసే ముందు? మీరు ట్రేడింగ్ చేశారు, మళ్ళీ ట్రైనింగ్ తీసుకున్నారు, సో మీరు చెప్తే ఇంకా బెటర్గా ఉంటుంది.
యా.
So you tell me how important it is.
So present డేస్లో నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ట్రేడ్ చేస్తున్నారు. బట్ అందరు బ్లైండ్గా చేస్తున్నారు. ఎవరో కాల్స్ ఇస్తున్నారు, ఎవరో అంటే పుట్టు తీసుకోవాలా, కాల్ తీసుకోవాలా, ఏ స్టాక్ తీసుకోవాలి, ఎవరికి ఏం నోటీస్ లేకుండా బ్లైండ్గా చేసేస్తున్నారు. ఒకవేళ కొంతమందికి మాత్రము కొంచెం సబ్జెక్ట్ ఉంటుంది, బట్ ఆ సబ్జెక్ట్ తోటి ట్రేడ్ చేసినా కూడా వాళ్ళకి లాసెస్ వస్తున్నాయి. సో పర్ఫెక్ట్గా మన అనాలిసిస్ చేయకుండా మాత్రం ఒక్క స్క్రిప్ట్, ఒక్క పొజిషన్ కూడా తీసుకోవద్దు. మనం తీసుకుంటే కంపల్సరీగా మోర్ దాన్ 75% మాత్రం లాసే ఉంటుంది. 25% ఎక్కడో ఒక 1-2 ప్రాఫిట్ రాగానే మిగతా కూడా అంతే వస్తాయేమో అనుకుంటూ మనం మూవ్ ఆన్ అవుతున్నాం. సో అది స్టాప్ చేసి సబ్జెక్ట్ లేకుండా అసలు మనం ట్రేడ్ చేయకపోవడం బెటర్. సబ్జెక్ట్ ఉంటేనే చేయాలి.
స్టాక్ డైరీలో నేను 2024లో జాయిన్ అయ్యాను. ఇప్పటివరకు 3 మంత్స్ అయిపోయింది. course మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మాకు 1 ఇయర్ వరకు మెంబర్షిప్ ఉంటుంది. డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఇప్పటివరకు ఓన్ అమౌంట్తో ఇంకా చేయలేదు, ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. దీంట్లో స్టిల్గా అంటే పేపర్ ట్రేడింగ్ అనేది కొంచెం సార్ మాకు చెప్పిండు, దాంట్లో కొంచెం నిలబడితే మోర్ దెన్ రియల్ అమౌంట్లో కూడా గెయిన్ అవుతాం అనేది మా ఒపీనియన్.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
HIT TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.